కనీసం టెన్త్ క్లాస్ కూడా పాస్ కాని ఒక కానిస్టేబుల్ భార్య కష్టపడి చదివి ఐపీఎస్ ఆఫీసర్ అయ్యింది తమిళనాడు చెందిన అంబికా గారికి పద్నాలుగు ఏళ్లకే పెళ్ళయింది పద్దెనిమిది ఏళ్లకే ఇద్దరు పిల్లల తల్లయ్యింది అండ్ అంబికా గారి భర్త ఒక పోలీస్ కానిస్టేబుల్ ఒక రోజు తన భర్తతో కలిసి రిపబ్లిక్ డే పరేడ్ చూడడానికి వెళ్లారు అక్కడ తన భర్త ఇద్దరు ఐపీఎస్ ఆఫీసర్స్ కి సెల్యూట్ చేయడం గమనించింది అక్కడ ఐపీఎస్ ఆఫీసర్ లభించిన గౌరవం చూసి సర్ప్రైజ్ అండ్ ఇంప్రెస్ అయిన అంబిక గారు ఐపీఎస్ ఆఫీసర్ అవ్వాలని అప్పుడే డిసైడ్ అయ్యారు ఆ తర్వాత ఒక ప్రైవేట్ ఇన్స్టిట్యూట్ లో టెన్త్ ట్వెల్త్ అండ్ గ్రాడ్యుయేట్ పూర్తి చేశారు అంబికా గారి పట్టుదల లక్ష్యాన్ని గుర్తించిన తన భర్త పిల్లలను నేను చూసుకుంటాను ప్రిపరేషన్ పై ఫోకస్ పెట్టు అని యూపీఎస్సి సివిల్ సర్వీసెస్ ప్రిపరేషన్ కోసం తనని చెన్నై పంపించాడు ఆ తర్వాత గారు వరుసగా యూపీఎస్సి క్రాక్ చేయలేకపోవడంతో ఎన్నో ఆశలు పెట్టుకున్న తన భర్త కూడా నిరాశకు గురై తనని ఇంటికి తిరిగి వచ్చేయమని చెప్పాడు కానీ తనపై తాను ఇంకా నమ్మకం కోల్పోని అంబికా గారు చివరి సారిగా మరొకసారి ప్రయత్నిస్తానని చెప్పి భర్తను ఒప్పించింది అలా ఫైనల్ గా రెండు వేల ఎనిమిదిలో ఎంతో కృషి పట్టుదలతో ఎగ్జామ్ రాసి తన ఫోర్త్ అటెంప్ట్ లో క్రాక్ చేసి ఐపీఎస్ ఆఫీసర్ అయ్యింది ఇలాంటి సక్సెస్ స్టోరీస్ వినడానికి చూడ్డానికి చాలా బాగుంటాయి కానీ ఇవి జరగాలంటే నీ వెనుక నేనున్నా అని గట్టిగా నిలబడే వ్యక్తులు చాలా చాలా అవసరం